అయితే మా పాపకి ఫిషింగ్ ఇంత అద్భుతంగా నచ్చుతుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలా మనం వెకేషన్కి తీసుకెళ్తే వాళ్ళలోని ఇన్నర్ హాబీస్ ఏంటో కూడా మనకి బయట కనిపిస్తూ ఉంటాయి. సో అయితే అమెరికాలో మాత్రం ఫిషింగ్కి కూడా లైసెన్స్ కావాలంట. మాకు కూడా ఈ వీడియోలో చేస్తుండగా తెలిసింది.
మళ్ళీ చెప్తాను వేగం. ఇగో చూడు, ఎర్రలు అనమాట. ఎన్ని ఎర్రలు ఉంటే అన్ని వస్తాయి.
ఎర్లంటే?
ఆ చేప పెద్ద చేప తింటుంది.
అయితే అమెరికన్స్ పట్టిన ప్రతి చేపని ఇంటికి తీసుకెళ్తారంటే కాదు, దానికి చాలా రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ నేర్చుకుంటేనే మనకి లైసెన్స్ అనేది ఇస్తారు. అలానే డ్రైవింగ్ లైసెన్స్ ఎలా అయితే మనం రూల్స్ ఫాలో అవ్వకపోతే రద్దు చేస్తారో, అలానే ఫిషింగ్ లైసెన్స్ కూడా రద్దు చేస్తారు మనం రూల్స్ ఫాలో అవ్వకపోతే. ఇంతకీ మా పాప ఆ అమెరికన్ దగ్గర ఫిషింగ్ నేర్చుకుందా, ఒక ఫిష్ అయినా పట్టిందా లేదా చూడండి మీరే.